ఈ వారం షేర్ మార్కెట్ కదలికలు ఎలా ఉండబోతుంది, దాని మీద అనాలిసిస్ చేస్తున్నాను. అదేవిధంగా మనకు డెబ్బై ఆరు వేల మూడు మూడు వందలు సాగున సానుకూల ధోరణి అంటూ మనకు సెన్సెక్స్ చెప్తా ఉంది. ముఖ్యంగా ఏ షేర్లు ఈరోజు ఈ వారంలో పర్ఫార్మెన్స్ చెప్తాయి, వస్తాయి అనేది మనం గమనిస్తే, ఎగువన ట్రేడ్ అయ్యేంత వరకు సానుకూల కొనసాగే అవకాశం ఉంది. ఈ ఈ స్థాయి దిగువ ముగిస్తే స్థిరీకరణకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గత వారాన్ని కనుక మనం గమనిస్తే, గత వారంలో రకరకాలైనటువంటి ఈక్వేషన్ తోటి విదేశీ సంస్థ మదుపరులు నికరంగా తొమ్మిది వేల నూట మూడు కోట్ల షేర్లను, డిఐఐలు తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల షేర్లను కొనుగోలు చేశారు. ఈ నెలలో ఇప్పటి వరకు విదేశీ పోర్ట్ఫోలియో మదుపరులు నికరంగా పన్నెండు వేల నూట డెబ్బై కోట్ల పెట్టుబడులు పెట్టారు. అంటే ఇది శుభసూచకంగానే మనం భావిస్తున్నాం. అదేవిధంగా నిఫ్టీ ఏ లెవెల్లో వెళ్తుంది అనేది మనం గమనిస్తే, నిఫ్టీ కూడా అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎలక్షన్స్ అయిపోవడం, గవర్నమెంట్ ఏర్పడడం, ఆర్థిక మంత్రి గతంలో ఉన్నటువంటి ఆర్థిక మంత్రి అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఇదంతా కూడా మళ్ళీ అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా సిమెంటు కంపెనీల యొక్క శ్రేణి పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఒక రకంగా వర్షాకాలం రాబోతుంది కాబట్టి సిమెంట్ గిరాకీ తగ్గే అవకాశం ఉందని చెప్పి కొంతమంది నిపుణులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఔషధ కంపెనీల యొక్క షేర్లు ఈ పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక లోహరంగ షేర్లను కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే అధిక స్థాయిల వద్ద మదుపరులు లాభాలను స్వీకరించవచ్చు. ఎలాంటి వార్తలు లేనందున ఎఫ్ఎంజీసీ కంపెనీల షేర్లు స్వల్ప శ్రేణిలో కదలాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సానుకూల వర్షపాతం ఈ రంగానికి కలిసి రావచ్చు. దీంతో సానుకూలతలు కనిపిస్తూ ఉన్నాయి. వాహన కంపెనీల షేర్లు కూడా ఒక శ్రేణికి లోబడి కదలాడవచ్చు. నెలవారీ వాహన విక్రయాల గణాంకాలకు ముందు మదుపరులు లాభాల స్వీకరణకు దిగే అవకాశం ఉంది. గత వారం లాభాల్లో ముగిసిన IT కంపెనీల షేర్లు ఈ వారం కూడా లాభాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రైవేట్ రంగ బ్యాంకులు రాణించే అవకాశాలు ఉన్నాయి. బ్యాంక్ నిఫ్టీపై మదుపరులు బుల్లిష్ ధోరణిలోనే ఉన్నారు. నిఫ్టీ బ్యాంక్ సూచీలు సానుకూల ధోరణితో యాభై నాలుగు వేల పాయింట్లకు చేరొచ్చు. ఇక మనకు యాభై ఒక్క వేల పాయింట్ల వద్ద మద్దతు కనిపిస్తుంది. ప్రధాన వార్తలు ఏమీ లేనందున టెలికాం రంగ షేర్లు మార్కెట్ నుంచి సంకేతాలు అందిపుచ్చుకోవచ్చు. భారతీ ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా షేర్లు పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఫైవ్ జీ స్పెక్ట్రమ్ కేటాయింపు, టారిఫ్ల పెంపు ప్రభావం కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. యంత్ర పరికరాల షేర్లు ఈ వారం పెరిగే అవకాశం ఉంది.
ఇక వచ్చే త్రైమాసికాల్లో ఈ కంపెనీల మార్జిన్లు పెరుగుతాయని అంచనాలు ఉన్నాయి. బలమైన ఆర్డర్లు ఇందుకు దోహదం చేయవచ్చు. చమురు రంగ షేర్లు ఒక శ్రేణికి లోబడి కదలాడవచ్చు. జూలై త్రైమాసికంలో చమురు మార్కెట్ కంపెనీల రీఫైనింగ్ మార్జిన్లు తక్కువగా ఉండటమే ఇందుకు కారణం. జీఎస్టీ వన్ ఫామ్ను సవరించే అవకాశం సిఫార్సు చేసిన జీఎస్టీ మండలి. అదేవిధంగా అదానీ వార్షిక వేతనం నైన్ పాయింట్ టూ సిక్స్ కోట్లు సహచర పారిశ్రామికవేత్తలు, కంపెనీల ఎగ్జిక్యూటివ్ల కంటే తక్కువగా ఉందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా రిలయన్స్ ఇండస్ట్రీ సీఎండి ముఖేష్ అంబానీ వార్షిక వేతనం పదహైదు కోట్లుగా ఉంది. ఇక భారతీ ఎయిర్టెల్ చైర్మన్ సునీల్ భారతీ మిట్టల్ ఇరవై రెండు ఇరవై మూడవ వేతనం పదహారు పాయింట్ ఏడు కోట్ల కంటే అదాని వేతనం తక్కువగా ఉంది. ఈ ముఖ్యంగా చెప్పుకుంటే అదాని వేతనం ఎక్కువగా ఉండాలి. భారతదేశంలో ముఖ్యంగా ఆయన యొక్క షేర్ మార్కెట్లో చాలా పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఉన్నాయి ఆయన షేర్లు. కాబట్టి ఆయన ఆయనకే జీతం ఎక్కువ ఉండాలని కొంతమంది మేధావులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక మనం బంగారాన్ని చూసుకుంటే బంగారం కూడా ఈ వారంలో ఇంధనము, బంగారము, లోహాలు ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ పసుపు ఆగస్టు కాంట్రాక్ట్ ఈ వారం పదహారు వేల ఎనిమిది వందల ముప్పై వద్ద మద్దతు కనిపిస్తుంది. ఈ విధంగా బంగారము, ఇంధనము, లోహాలు ధరలు కొంత పెరిగే అవకాశాలు ఉన్నందున మార్కెట్ కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తాయి. నమస్తే, thank you very much. అప్రమత్తంగా ఉండాలని చిన్న మదుపరులకు మనం చెప్పబోతూ ఉన్నాం. ఇక మనకు ముఖ్యంగా జిఎస్టి మండలి సమావేశాల గురించి మళ్ళీ సపరేట్ ఒక వీడియో చేద్దాం. ఇక thank you very much.